శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, అజహరాధిరూప పరాధారత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన, భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన, చుంచన కోట న్యాయ విచారణ, చుంచన కోట న్యాయ విచారణ, మించుము విశ్వేశ్వరి మా భావన. శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున, వైశాఖ పౌర్ణమి గురువారం రోజున దుర్గాదేవి అమ్మవారి వార్షికోత్సవం జరపబడును. ఈ యొక్క వార్షికోత్సవంలో గణపతి పూజ, పుణ్యావాచనము మరియు అన్నదాన కార్యక్రమాలు జరు జరుగుతాయి. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క వార్షికోత్సవానికి హాజరై అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో విరజిల్లాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.